షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపిందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి వెల్లడించారు. రెండు వందల పాయింట్ల రోస్టర్ అమలుకు నిర్ణయం తీసుకుందన్నారు. విద్యా, ఉద్యోగాల్లో ఉపవర్గాలకు రిజర్వేషన్ల ఫలాలు సమానంగా అందేలా త్వరలోనే గెజిట్ విడుదల చేస్తామని అన్నారు. ఇరవై ఆరు జిల్లాల్లో ఈ ఆర్డినెన్స్ అమల్లోకి వస్తుందని మంత్రి స్పష్టత ఇచ్చారు.
వివిధ ఉపకులాల మధ్య ఏకీకృత మరియు సమానమైన పురోగతి కోసం ఉపవర్గీకరణ అమలు చేయడానికి ముసాయిదా ఆర్డినెన్స్ ప్రతిపాదనను రాష్ట్ర కేబినెట్ ఈరోజు ఆమోదించడం జరిగింది. యాభై తొమ్మిది షెడ్యూల్ ఉపకులాలను వెనుకబాటుతనం మరియు సామాజిక సమైక్యతల ఆధారంగా మూడు సముదాయాలుగా విభజించడం జరిగింది. ఈ మూడు సముదాయాల రిజర్వేషన్లను మొదటి గ్రూపులో పన్నెండు ఉపకులాలకు ఒక శాతం రిజర్వేషను, రెండవ గ్రూపులో పద్దెనిమిది ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం రిజర్వేషను, మూడవ గ్రూపులో ఇరవై తొమ్మిది ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ని కేటాయిస్తూ వన్ మ్యాన్ కమిషన్ యొక్క రిపోర్ట్ ఆధారంగా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంది. దీనికి ఈ రోజున రాష్ట్ర కేబినెట్ ఆమోదం చేసిందండి. ఉపవర్గీకరణ కోసం రెండు వందల పాయింట్ల రోస్టర్ వ్యవస్థను కూడా అనుసరించడం జరుగుతుంది. అన్ని షెడ్యూల్ కులాల వర్గాలకు విద్య మరియు ఉద్యోగ అవకాశాల్లో సమాన మరియు న్యాయమైన ప్రవేశం లభిస్తుందని, దీని ద్వారా రాజ్యాంగ లక్ష్యాలను సాధించి సామూహిక అభివృద్ధి నిర్ధారించగలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఆర్డినెన్స్ రాష్ట్రంలోని ఇరవై ఎనిమిది జిల్లాల్లో అమలు పరచడం జరుగుతుంది.